ఇదిగో బనానా, బనానా తింటావా? బనానా బాగా ఇష్టంగా తింటాను చూడు. చాలా తిను తిను బనానా. Pikachu తిను. దో వద్దా? వద్దా కావాలా? వద్దా? వద్దా? ఇంకా వద్దా? ఈ పక్కకు వచ్చేసావా? వద్దా? దో దో వద్దంట, నెట్టేస్తుంది. వద్దంటే భలే నెట్టేస్తుందమ్మా ఇదే. వద్దంట, ఇంకా చాలంట దానికి. సరే ఏడు పెడదాం, తర్వాత తింటది. Pikachu Pikachu. మా కియా పాపేమో దీనికి ప్యారీ అని పెట్టింది. Pari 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 Pikachu Pikachu ఇక్కడ చూడు. Pari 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 Pikachu Pikachu. నీళ్ళు తాగు. ఇగో ఇగో నీళ్ళు తాగు, ఇగో నీళ్ళు తాగు. ఇక్కడ ఉన్నాయి నీళ్ళు, ఇగో ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, తాగు Pikachu. ఇగో వాటర్, ఇగో వాటర్.